రుణాలు ఎట్లా జమ్ము వాళ్ళ రైతులకు చేరుతున్నాయి, రైతులకు ఉన్న ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా, society లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అనేది జనరల్గా విజిట్ చేస్తుంటాం ప్రతి society కాబట్టి అందులో భాగంగానే ఈరోజు రావడం. ఇక్కడ ఒక రైతుకి ఏదో ల్యాండ్ అక్విజిషన్లో కూడా ఇబ్బంది జరిగింది అన్నారు. ఆ రైతుతో కూడా మాట్లాడతాం. దాన్ని పై అధికారుల దృష్టికి తీసుకుపోయి తప్పకుండా వాళ్ళకు కూడా న్యాయం జరిగేటట్టు చూసి society లో ఇటువంటి ఇబ్బందులు జరగకుండా చూసే బాధ్యత కూడా ఒకవేళ నేను అధ్యక్షునిగా, మా సింగిల్ అధ్యక్షుడు ఉన్నాడు, మా డైరెక్టర్ రంగారెడ్డి గారు ఉన్నారు, అందరూ కాంతారెడ్డి గారు ఉన్నారు, వైస్ chairman తర్వాత డైరెక్టర్లు కూడా ఉన్నారు. అందరి సమక్షంలోనే ఆ ఇష్యూని సాల్వ్ చేసుకుంటూ తర్వాత నేను రైతులను ముఖ్యంగా కోరేది ఏంటంటే మానవపాడు మండలం కానీ అలంపూర్ నియోజకవర్గం కానీ దాదాపు బంగారం లాంటి భూములు ఉన్నాయి. అంటే ఈ జిల్లాలోనే నాకు అన్ని అంటే పద్నాలుగు అసెంబ్లీలకు అన్ని నేను పుట్టి పెరిగింది కూడా అలంపూర్లో కాబట్టి నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. అందుకోసం ఈ బంగారు భూములను పంటలు పండిస్తున్న రైతులకు కూడా మా వంతు సహాయ సహకారాలు ఏమన్నా అందుతున్నాయా, లేకపోతే ఏ రకంగా పెంచాలి రైతులకు రుణమాఫీ విషయంలో అనుకోండి, తర్వాత పంట రుణాలు ఇవ్వడం అనుకోండి, లాంగ్ టర్మ్ లోన్ ఇవ్వడానికి కూడా ఈ society ఎలిజిబుల్ ఉంది, ఈ బ్రాంచ్ ఎలిజిబుల్ ఉంది, ఈ తాలూకాలో మంచి సొసైటీలు పనిచేస్తున్నాయి, అధ్యక్షులు కూడా మంచిగా ఉన్నారు. వాళ్ళ ద్వారా ఇంకా రుణాలు ఎక్కువ ఇచ్చి రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ మానవపాడు రావడం జరిగింది. అందుకోసం మేము ఇవన్నీ society ని రివ్యూ చేసుకొని society లో జరుగుతున్నవి ఏమన్నా పనులు ఎట్లా ముందుకు తీసుకుపోవాలి, ఎంత ఎంత రుణాలు ఇవ్వడానికి కూడా బ్యాంక్ సిద్ధంగా ఉంది, పంట రుణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది, ఎల్టీ లోన్లు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంది. అందుకోసం రైతులు దాన్ని ఉపయోగించుకొని తీసుకున్న రుణాన్ని సకాలంలో కడితే ఈ ఆక్షన్లు ఉండవు, ఈ రికవరీలు ఉండవు, ఈ పంచాయతీలు ఉండవు. కాబట్టి రైతులను కూడా నేను కోరేది ఏంటంటే ఏ రుణం తీసుకున్నా ఆ రుణానికి సరిపోయిన వడ్డీ ఇమ్మీడియట్గా ఆ సంవత్సరంలో కట్టగలిగితే, ఆ ఇన్స్టాల్మెంట్ కట్టగలిగితే సంఘాలు బాగుపడతాయి, బ్యాంకు బాగుపడతాయి. ఒక్క ఇప్పుడు మా దగ్గర క్రాప్ లోన్ ఇస్తాం, seven percent interest, three percent సకాలంలో వడ్డీ కడితే సబ్వెన్షన్ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అంటే రుణం ఏడు పర్సెంట్లో మూడు పర్సెంట్ వడ్డీ కేంద్రమే భరిస్తుంది. తర్వాత మిగతా చారాన వడ్డీ మాత్రమే అంటే ఫోర్ పర్సెంట్ అంటే పావలా వడ్డీ వస్తుంది. దానికోసం ముప్పై ఇరవై ఐదు పైసల నుంచి ముప్పై పైసల భారం ఉంటుంది. కాబట్టి ఆ వడ్డీ మాత్రమే రైతు భరించగలగలేకపోవడం వల్లనే ఈ అవుట్ స్టాండింగ్ పెరుగుతుంది. రైతులు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఖచ్చితంగా మీరు ఆ ఫోర్ సెవెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ సకాలంలో కట్టిస్తే పంట రుణం సెవెన్ పర్సెంట్ ఏ బ్యాంక్ అయినా అంతే తీసుకుంటుంది, మా బ్యాంక్ అయినా అంతే తీసుకుంటుంది. ఎల్టీ లోన్లలో కూడా చాలా తక్కువ రుణాలు ఉన్నాయి. మేము ఎడ్యుకేషన్ లోను అంటే బయటికి దేశాలకు పోయే పిల్లలకు కూడా ఇతోధికంగా అంటే చాలా పెద్ద ఎత్తున రుణాలు ఇవ్వాలి డిసైడ్ అయినాం, చేస్తున్నాం కూడా. మీ దగ్గర కూడా అలంపూర్ కాన్స్టిట్యున్సీలో కూడా కొన్ని పంట ఇదేది ఎడ్యుకేషన్ లోన్ ఇప్పించినాము. ఇప్పుడు కూడా thirty twenty five to thirty five lakhs వరకు బయట దేశాలకు పోయే విద్యార్థులకు క్యాష్ సంబంధం లేదు, మాకు కావాల్సింది పొలం మాత్రమే, మార్టిగేజ్ చేసుకొని ఇస్తాము. అట్లా ఒకటి. తర్వాత రూరల్ హౌసింగ్ కూడా కొత్త స్కీమ్. అంటే రూరల్ హౌసింగ్ అంటే ఇప్పుడు మానవపాడు లాంటి మున్సిపాలిటీ లేని ఊర్లల్లో ఒకవేళ కొత్త ఇల్లు కట్టుకుంటున్న రైతు అంటే ఇంతకుముందు రైతులు ఎవరికి కూడా బయ టౌన్లలోనే ఇదేది ఇంటి కోసం రుణం ఇచ్చేది. ఇప్పుడు మా బ్యాంకు నుంచి పది లక్షల వరకు వాళ్ళకు భూమి కుదబెట్టుకొని మేము ఇంటి కోసం రుణాలు ఇస్తున్నాం, ఎడ్యుకేషన్ కోసం రుణాలు ఇస్తున్నాం. కర్షక మిత్ర అని చెప్పి రైతు భూమిని అభివృద్ధి చేసుకోవడం, భూమిని ఫెన్సింగ్ చేసుకోవడం, దాంట్లో రకరకాల అభివృద్ధి చేసుకోవడం కోసం ఒక రైతుకు పది లక్షల వరకు కూడా కర్షక మిత్ర అనే పాలసీతో రుణాలు ఇస్తున్నాం. ఈ మూడు రుణాలు ఇప్పుడు మంచిగా నడుస్తున్నాయి. ఇంకా రకరకాల స్కీములు తీసుకొచ్చి ఇప్పుడు ఈ హార్వెస్టర్స్ తీసుకోండి అంటే ఇప్పుడు మీరు కట్ చేసే మొక్కజొన్నలు కానీ కట్ చేసే హార్వెస్టర్స్ కూడా మేము లోన్ ఇస్తాం. అంటే రైతుకు సంబంధించిన రోటవేటర్స్ కూడా ఒకవేళ రైతు తీసుకోదలుచుకుంటే రోటవేటర్ కూడా లోన్ ఇస్తాం. అంటే రోటవేటర్ కూడా నాబార్డులో స్కీమ్, దానికి ఇబ్బంది ఏం లేదు. డైరెక్ట్ ఉత్త రోటవేటరే, ట్రాక్టర్ లేకుండా ఉత్త రోటవేటర్ తీసుకున్న రైతులకు కూడా రుణం ఇవ్వడానికి మేము డిసైడ్ చేస్తున్నాం. ఈరోజు
సార్ సార్ ఈ మూడు నెలలు.
పత్రికాముఖంగా నేను రైతులను కోరేది ఏంటంటే రైతులకు సంబంధించిన ప్రతి రుణం ఇవ్వడానికి, అంటే ఎడ్యుకేషన్ లోన్ ఇస్తాము, ఇల్లు కట్టుకుంటే లోన్ ఇస్తాం, పంట రుణం ఇస్తాం, పంటను పొలాన్ని అభివృద్ధి చేయడం కోసం కూడా రుణాలు ఇస్తున్నాం. కాబట్టి వాటిని ఉపయోగించుకోండి. మళ్ళీ ఇమ్మీడియట్గా సకాలంలో వడ్డీతో సహా రుణం కట్టడానికి వారికి విజ్ఞప్తి చేస్తూ వాళ్ళని వాడుకోమని చెప్పి పత్రిక.